ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? టైం వచ్చేసి 6:30 అయింది. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మీ తమ్మేలు చూసే ఉంటారు. మనం ఇప్పుడు సీతెం జాతరకు వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మా ఇంటి నుంచి ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ ఎలా జరుగుతుందో ఎలా ఉంటుందో అంతా చూపిస్తాను మీకు.
మెయిన్ రోడ్లో ట్రాఫిక్ ఎక్కువ ఉందని ఇలా బైపాస్లో వెళ్తున్నాము.
మాకి హాఫ్ అన్ అవర్ పట్టింది, 7 కిలోమీటర్స్ రావడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. అలాగే అయితే చీటెం రీచ్ అయ్యాము. మా బుడ్డాగాడైతే ఫుల్ షాక్ అయ్యాడు ఇక్కడ చూసి. ఎలా ఉందో మొత్తం బండ్ల కంటా నీట్ గా డెకరేట్ చేశారు.
దీన్ని మా ఊర్లో ఏం పిలుస్తారంటే చాందిని బండులు అంటారు.
చాలా బాగుంది చూసారా, ఇలా రెడీ చేశారు మా ఊర్లో. ఇలా డెకరేట్ చేస్తారు మా ఊర్లో ట్రాక్టర్స్ కంట. ఇదంతా ట్రాక్టర్.
దీన్ని ఇలా డెకరేట్ చేసి చాందిని బండి అంటారు.
ఇంకా ఇదే కాదు, లోపల ఇంకా తిరునాళ్ళ ఉండాది. ఇంకా లోపల ఎలా ఎలా ఉంటాయో చూపిస్తాను రండి. గుడి ఇక్కడ నుంచి ఇంకా ఒక 500 మీటర్స్ ఉంటుంది. బై వాక్ వెళ్తున్నాము. మస్తు చాలా చాలా అంగిళ్ళు ఉన్నాయి ఇక్కడ. లడ్డూలు, బూందీ, రస్కు, జిలేబీ అన్ని వేస్తారు ఇక్కడ. మొత్తం దొరుకుతాయి ఇక్కడ. ఇంటికి ఏం తీసుకొని వెళ్ళాలంటే మిక్చరు, జిలేబీ, బొరుగులు. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే అండి గుడి. ఇక్కడంతా టెంకాయలు అన్ని అమ్ముతున్నారు, తీసుకొని వెళ్ళొచ్చు పూజలకి కావాలంటే. పక్కనే జైంట్ వీళ్ళు అంతా చూపిస్తాను రాండి.
ఇక్కడ లోపల కొట్టకుండా టెంకాయలు గుడి ఎంట్రన్స్ లోనే పెట్టారు. నేను టెంకాయ కొట్టేసి ఇంకా ముక్కొని లోపలికైతే వెళ్తున్నాను.
దర్శనానికి వెళ్తున్నారు, నేను కూడా దర్శనానికి వెళ్తున్నాను. ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ ఫ్రీ దర్శనము. ఆ పక్క ఇంకో లైన్ ఉంది, 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు అటు వెళ్తే. అయితే ఇంకా టైం పట్టేలాగే ఉంది. మా బుడ్డాగాడైతే ఇంకా ఎంతసేపు ఎంతసేపు అంట అన్నాడు. చాలా బాగా అలంకరించారు చూడండి మీరే. ఇక్కడ అందరూ పిల్లలు వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు. ఇక్కడంతా మంచిగా పూజలు కనుక చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి ఎలా అలంకరించారు గుడి లోపల. ఇది ఫుల్ క్రౌడ్ ఉన్నది. ఇప్పుడు క్రౌడ్ తక్కువే, నైట్ ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉంటది. ఫైనల్ గా అయితే దగ్గరికి వచ్చాము. చూద్దాం లోపల ఎలా ఉన్నది అమ్మవారు. చూసారా, అమ్మవారు అయితే ఇలా ఉన్నారు. విషయం జరిగింది, దర్శనం అయితే చాలా బాగా అయింది. బయటకు వచ్చాను, చెప్పులు లేవు, చెప్పులు పోయినాయి. లక్కీగా మా బుడ్డగానికి అయితే చెప్పులు దొరికాయి. చూడండి, వాని చెప్పులు దొరికాయని వాడు హ్యాపీ. నా చెప్పులు పోయినాయి. ఎతికాము, గుడి అంతా ఎతికాము, దొరకలేదు. ఎతికినా చెప్పులు దొరకలేదు, కానీ పోతే పోయినాయి. ఫుల్ ఆకలిగా ఉంది. ఇక్కడ పానీపూరి ఉంటే మసాలా పూరి తిందామని ఇక్కడికి వచ్చినాను. తినేసి ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏమేమి జరుగుతుందో చూసుకొని వెళ్ళిపోదాం. సో ఇప్పుడే వేడి వేడిగా మసాలా పూరి అయితే వచ్చింది. తినేసి ఇంకా అయ్యే పనులు చేద్దాం. ఇప్పుడు వచ్చి ఇది దీన్ని ఏమంటారు సిద్ధు? డ్రాగన్ ఉయ్యాల. ఇప్పుడే ఈ జెయింట్ వీల్ పక్కన ఇది ఉయ్యాల అంటారు కదా, ఈ ఉయ్యాల ఎక్కినాము ఇద్దరు. మా వాడు ఎలా రియాక్షన్ ఇస్తాడో చెప్పలేము, చూద్దాం, ఎక్స్పీరియన్స్ చేద్దాం మా వానితో. ఒక్కొక్కరే వస్తున్నారు, ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి, స్టార్ట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది. మా బుట్టగాడి ఎక్స్ప్రెషన్స్ చూసి ఎలా ఉందో కామెంట్ చెప్పండి. స్టార్ట్ అయింది. ఏమ్రా చూడండి మీరే, వాడి యాక్టింగ్ చూడండి మీరే. అయిపోయారా సిద్ధు? స్టార్ట్ అయింది రోయ్.
దీనికి 100 రూపాయలు ఛార్జ్ చేశారు. జెయింట్ వీల్ కంటే ఇదే బెటర్ అనుకుంటా నేను. చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు ప్రతి ఒక్కరు.
చూడండి ఎలా పోతుంది. చాలా చాలా బాగుంది నిజంగా. ఇప్పుడు ఉయ్యాల దిగి వచ్చాం కదా, ఎలా ఉందో ఎక్స్పీరియన్స్ అడుగుదాం మా వాడిని. రే సిద్ధు, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, ఎలా చెప్పు ఆడియన్స్ కి. అడగండి అంటున్నాడు.
మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళాలంటే ఖచ్చితంగా క్యాష్ ఎత్తుకొని వెళ్ళండి. ఫోన్ పేని మాత్రం నమ్మకండి. ఇక్కడ ఎక్కడ ఫోన్ పేలు వర్క్ అవ్వవు.
అక్కడ లోపల ఎక్కడ ఫోన్ పేలే వర్క్ అవ్వడం లేదు. ఎలాగో దేవుని దయ వల్ల ఇక్కడ ఒక ఏటీఎం దొరికింది. ఇప్పుడు ఏటీఎం లోనే ఉన్నాము. ఎలాగో ఏటీఎం వల్ల ఒక 500 తీసుకున్నాము. చిట్టుగాడుకు బొరుగులు కావాలంటే ఇక్కడ బొరుగులు వేయించుకుంటున్నాము. ఇస్తారుండ్రా తిందువు కానీ అంత తొందర ఎందుకు, తీసుకో, ఇస్తున్నారు.
అప్పటికంటే ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటారు, నైట్ అంతా ఉంటారు.
జాతరలో ఏం కావాలన్నా తీసుకొని వెళ్ళొచ్చు హాయిగా. ఇప్పుడే వేడి వేడిగా ఇక్కడ జిలేబీ వేస్తున్నారు. ఏం కావాలన్నా తీసుకోవచ్చు. నేను జాతర ఇప్పుడే స్టార్ట్. చూడండి ఎంత మంది క్రౌడ్, ఎంత ట్రాఫిక్ ఉన్నదో. అసలేం జాతర ఇప్పుడే స్టార్ట్. ఈ నైట్ అంతా జాతరే, నైట్ అంతా రేపు పొగలంతా. గాజులు ఎంత బాగున్నాయో మొత్తం. లేడీస్కి అయితే చాలా బాగా నచ్చుతాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, 100కి 4 పీసెస్ అంట. ఏమన్నా ఎత్తుకోండి, 100కి 4 పీసెస్. పీస్ 100 రూపాయలు, హాఫ్ వచ్చేసి 50 రూపీస్. నేనైతే హాఫ్ తీసుకున్నాను, 50 రూపీస్ ఛార్జ్ చేశారు. కోవాది, కోవా దిల్ పసంద్. టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో. చాలా బాగుంది, కోవా కాబట్టి చాలా బాగుంటది. మీరు కూడా ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్తే ట్రై చేయండి.
ఇంకా జాతర అంతా ముగించుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము.
ఎలా అనిపించిందండి వీడియో? నచ్చిందా? నేను రాత్రి తీసి పెడదాం అనుకున్న వీడియో, రాత్రి మేము వచ్చేపాటికి 10:30 11 అయిపోయింది. అందుకే రాత్రి తీయలేకపోయాము. అలాగే జాతరలో వెళ్ళి అలసిపోయాం కదా, అందుకే తీయలేకపోయాము. ఇంకా ఇలాంటి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న mini vlogs, comedy shorts, voice over videos వస్తూనే ఉంటాయి. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి.